ఎస్సీలు, బీసీలు. మరి ఇక్కడ బీసీలే 2014లో పోటీ చేయించారు కదా, మరి 2019లో ఈ ఓసీలు ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు? శ్రీమంతుడికి పేదలకి పోటీ అని చెప్తా ఉన్నారు. మరి ఈ శ్రీమంతుడిని ఎందుకు తీసుకొచ్చి పెట్టారు? మీరు చెప్పారు చెప్తే శ్రీమంతుడిని నేను ఎక్కడ చెప్పుకోనా? నేను పేదల పాలిటి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే విషయంలో శ్రీమంతుడిని. కరోనా కష్టకాలం వస్తే అందరూ ఇళ్లలో పడుకుంటే ప్రజాప్రతినిధులు వచ్చి పేదల కోసం తిరిగిన విషయంలో నేను శ్రీమంతుడిని తప్పితే ఆర్థికంగా శ్రీమంతుడిని నేను ఎక్కడ చెప్పుకోవాలా? పేదలను ఆదుకునే విషయంలో శ్రీమంతుడిని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే విషయంలో శ్రీమంతుడిని. నా నియోజకవర్గానికి అభివృద్ధి జరగకపోతే ఎదురు తిరిగే విషయంలో ముఖ్యమంత్రి గారికి నేను శ్రీమంతుడిని అయ్యా, పెత్తందారునయ్యా అని చెప్తే ఎవరైనా నిజమైన పెత్తందారు మీరు ఆలోచించండి. జలగం వెంగళరావు గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రోసీ గారు కావచ్చు, ఎవరైనా సరే ప్రజలకి, ప్రభుత్వానికి, ప్రజలకి, పార్టీకి వారధులైనటువంటి శాసనసభ్యులకి ఎప్పుడు నేరుగా కలిసే అవకాశం కల్పించి ఆ ప్రాంత సమస్యలు, ఆ ప్రజల సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే అవకాశం కల్పించేవాళ్ళు. ఈయన పెత్తందారు కాబట్టి శాసనసభ్యులు కలిసేదానికి ఆయన ఇష్టపడలా. శాసనసభ్యులు రావణ సంతతిలాగా మీరందరూ ఓట్లేస్తే మేము 151 మందిని గెలిచాం. కానీ మా రావణాసురులు మాకెవరికి అవకాశం ఇలా, మమ్మల్ని దగ్గరకు చేర్చుకోవాలా, మేము అడిగే మీ సమస్యలు తీసుకెళ్లి చెప్పడానికి అవకాశం ఇవ్వాలా, ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం చేయడానికి అడిగే అవకాశం ఇవ్వాలా. కాబట్టి ఎవరు పెత్తందారా మీరు ఆలోచించండి. సొంత శాసనసభ్యుల్ని ప్రజాప్రతినిధులు కలవడానికి ఇష్టపడిన ఆయన పెత్తందారా, మేము పెత్తందారులు అని చెప్పి అడుగుతూ మీరందరూ ఆలోచించి జెండా రెపరెపలాడి మీ అందరి ఆశీస్సులు అండదండలతో రేపు 22వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థిగా నామినేషన్ అయిపోతా ఉన్నా. మొన్న 14వ తారీఖు బీసీల సదస్సు పెడితే జైహో బీసీ అంటే మీ ఊరు నుంచి పులవమంటా వచ్చి సభను విజయవంతం చేశారు. నిన్న దళిత ఆత్మీయ శంఖారావ సభ పెడితే మీ గ్రామం నుంచి వచ్చి ఆ సభను విజయవంతం చేశారు. రేపు మీ బిడ్డను ఆశీర్వదించడానికి మళ్లీ మైలవరం వచ్చి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఆగిపోయిన అభివృద్ధిని కొనసాగించడానికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన పెద్దలకి, గ్రామ పెద్దలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, సోదర సోదరీమణులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.